పోయిన వాళ్ళు అనుకున్నారు, ఆమె రాందానికి మనమేం చేద్దాం, అత్తలేదని చెప్పుదాం పా. ఆ వాళ్ళ అల్లుళ్ళేమో ఎదురు చూడబట్టే మా అత్త వస్తుంది మా అత్త వస్తుంది అని చెప్పుదాం రమ్మని. పోయిన వాళ్ళు ఎనుక వరే చూడమమ్మ రాబాబా రాబా రామ. అరే దేవరయ్య మరి బాబా అమ్మ రామ రామ రామ. పోయిన వాళ్ళు చూడవా వాళ్ళు వెనకాకు మరినారా ఇక పోయిన వాళ్ళు చూడవా. పోయిన వాళ్ళు వెనక మర్రి వాళ్ళు చూడు రాను రాను ఢిల్లీ వేరే నగరమైన ఢిల్లీ వేరే నగరం రా. ఇక వాళ్ళ వారు వస్తారా ఇక ఢిల్లీ వేరే నగరం రా. ఢిల్లీ వేరే నగరం వచ్చేటల్లా చూసినావా, రామనాయుడు భీమనాయుడు మా అత్తని వచ్చిన అత్త కొరకే ఎదురు చూస్తారు. పేరుళ్ళు కనబడితే అయ్యా మా అత్త మేనత్తేది దానమంటే మీ మేనత్త వత్తలేదయ్యా, మీ మేనత్త మా అవ్వ చచ్చిపోయిన ముచ్చట మా మేనత్త చెప్పలేదు అన్నారు. మీ మేనత్త మేము చెప్పినాం, చెప్తే మీ మేనత్త అన్నది 11 రోజుల నా పోరు ఎవరు మింగింది, 21 రోజుల వరకు ఎట్లాగా అయ్యని మింగుద్ది, 3 నక్షత్రాలు పుడితే మేనత్త గండన పుట్టినట్టు ఆ పోరు బొక్క చూస్తే 41 రోజు నేను చచ్చిపోతానని మీ మేనత్త అత్తలేదయ్యా అన్నారు. అప్పుడు అనుకున్నారు రామనాయుడు భీమనాయుడు, మేనత్త డాలవ్వ నువ్వు రాకుంటే రాకపోతే మా అవ్వదత్తే, నువ్వు రాకుంటే రాకపోతుంది, కానీ మేనత్త మా చెల్లెకో కాటు పెట్టవ నువ్వు, అవగండాన మళ్ళా పుట్టినారా, అవగండాన మళ్ళా పుట్టిందని మా చెల్లెకు కాటు కూడా పెట్టినావా మేనత్త డాలవ్వా నువ్వే అవ్వగండన పుట్టిందంటే రేపు లోకం ఎందరు ఎన్ని తీరాలని మా చెల్లెను ఇక ఎందరు ఎన్ని తీరలా మా చెల్లెను, మా చెల్లెనంటారు మేనత్త. ఈ పోరిపాడు వాడు అవగండన పుట్టింది అవగండన పుట్టింది అవగండన పుట్టిన ఎందరు ఎన్ని మాటలు ఇక ఇద్దరు కొడుకులైనా కొడుకులైనా ఇక వంట వర్ర పట్టే కావాలా మేనత్త మావ పెట్టే చీరలు నీ కాదికి రాలేదా? మావ ఏంచిన సొమ్ము నీ కాదికి రాలేదా? ఏ పండుగ అయినా ఏ పబ్బమైనా నాకు ఒక్కడి బిడ్డ అని పండుగ నాడు నిన్ను తీసుకొచ్చి మావ కోరుకున్న చీరలు పెట్టింది. నీ చీరలు తిరిగిపోనే మేనత్త, నీ రైకేలు వలిగిపోనే మేనత్త. ఇక వంట వర్ర పట్టే కొడుకోలు సూచే జనం ఊపుకుంటారా? అయ్యా రామనాయుడా భీమనాయుడా, మీ చెల్లెత్తదని మీరు ఎదురు చూసారు, మీ మేనత్త వస్తుందని. మీ మేనత్త రాలే, మరి పొద్దుగా పోతాను. వంటకుండా ఉంటే పాచిపోతుంది, చచ్చిపోయిన శవం ఉంటే వాసన పడుతుంది. కానీ కానీ దానం చేద్దామన్నారా? తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు నిప్పు పట్టాలి, తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు నిప్పు పట్టాలి. భీమనాయుడు నువ్వు జీవిదారి పుల్ల పట్టమంటే భీమనాయుడు జీవిదారి పుల్ల పట్టిండు. జీవిదారి పుల్లనైనా తన చేత పట్టినాడు. జీవిదారి పుల్లనైనా తొలగిల్ల గడ్డకైనా తన రాలే పట్టినాడు. తొలగిల్ల గడ్డకైనా అయ్యలారా మా తల్లి కీటల కాస్త మెరమని ఎండిన పుల్ల అతోడు ఏచింది పత్తి కట్టకొట్టు ఇంటికి వచ్చిండు. ఇక్కడ కాస్త సిద్ధం చేసిండ్రు, ఇంటికాడ పేడ సిద్ధం చేసిండ్రు. ఆ తల్లి సాధమని దేవి ముత్తే సావచ్చింది, ముట్ట సావు సావలేదా అని దిగబర తాన మోజులు తీర్చి తిరుమల దించినారు. గోవిందనందరమ్మ కళ్ళలోన పెట్టినారు. గోవిందనరమ్మ గోవిందనందరమ్మ కళ్ళలో లేపినారు. గోవిందనందరమ్మ వడగట్టు తల్లులారా మా అమ్మ పోత ఉంది, వడగట్టు తల్లులారా వడగట్టు అయ్యలారా మా అమ్మ పోత ఉంది, వడగట్టు అయ్యలారా. వంట కొడుకైనా మొర్రబట్టేనా అమ్మో కొడుకుల కడకట్టనమ్మా మాయమ్మో. కాటనంత దూరం ఉండగా దించి ఇప్పుడు కదా చేయాలన్న గోవిందా గోవిందా అని పేడ దించిండు. కొడుకులారా చిన్నవైతే మీ అవమొఖం కానరాదు. చివరి మూతి పెట్టి మూడు పిలుపులు విలువ అంటే ఇద్దరు కొడుకులు అవ్వ అవ్వని పిలిచినారు. నాలుగు రేవులు నాలుగు కిలో బియ్యం పోసి నాలుగు కొత్త పెట్టి తలాపురం ఒక పిరికడి తలాపురం ఒక కొత్త పెట్టిండు. ఎనుకున్న వాళ్ళు ముంగడు తిరిగిండు, ముంగడు ఉన్న వాళ్ళు వెనుక తిరిగి గోవింద గోవింద మాయమ్మ గోవిందాని వల్ల పేడెత్తిండు, కాటాల వేడి కట్టిండు, కాటం చుట్టూ వలపులు మూడు చుట్టూ తలపరి పేడ తీసి పేడ నా తండ్రి కాటాలు పెట్టారు. మిగిలిన కట్టెల మీద వేర్చిల్లు. చిన్నవాడు భీమనాయుడు మరి బండ పట్టుకొని గంగరేవుల వేడి తడిబెడి తాను చేసిన బండ నీళ్ళు పట్టుకొని కాటం కాడికొచ్చిన వలపులు మూడు చుట్టూ తలాపరి ఉన్న బండ పెట్టేది. కొరి పుల్ల చేదబడి అవ్వ కట్టడి కొరి వంటి పెట్టేడు. బరబర బరబర కాటం మండబట్టి మాయమ్మ బరాబర కాటం కాలుతా కాటాన్ని నిప్పిపెట్టే ఇద్దరు కొడుకులు తల రేవులు ఉన్నారు, కాటానికి కాళ్ళ రేవులు ఉన్నాడు తండ్రి. ఎవరు? దాల్నాయుడు. దాల్నాయుడు వచ్చినావా? మరి కొడుకులారా, అవ్వ చచ్చిపోతుంది, మీరు అయ్య చచ్చిపోయిన అనుకుంటారా? మీరు ఎందుకు ఏడతారు బిడ్డ? మీకు అవ్వలేకపోతే నేను అయ్యను లేనా అని కొడుకులకు ధీర చెప్తలేడు, ధైర్యం చెప్తలేడు. ఆయనకు ఒక్కటే మా నద్ద అలిగింది, ఈ పోరి పుట్టింది నా భార్య చచ్చింది, ఈ పోరి పుట్టకపోతే నా భార్యకు రోగం రాకపో, నా భార్య రాకపో అని కాదు ఒకటే మా రద్ద అట్టింది. నేను అద్దద్దంటే బిడ్డలుగా అన్నది, ఆ బిడ్డ పుట్టకపోతే రోగం రాకపో, ఒక్కటంటే రెండంటే ఢాల్నాయుడు. కానీ ఇద్దరు కొడుకులు ఏమనుకున్నారు? మా చెల్లె పుట్టిన కాడికి
ఆ ఇద్దరు కొడుకులు అనుకున్నారు, మా చెల్లె పుట్టిన కానీ చెల్లి మా తండ్రికి ఎడమ చేతనని మా చెల్లిని ఎత్తుకోలేదు, మా చెల్లిని ఎత్తుకోకుండా పర్వాలేదు, కానీ మా తల్లి దావగానే మా తండ్రికి ఒక్కటంటే రెండు అంటే బెల్లం కొట్టిన రవుతాయని మా చెల్లిని తీసుకొని మా తండ్రి కాళ్ళు చేసి గంగరేలో తాను చెప్తానని చెల్లిని తీసుకొచ్చి తండ్రి దగ్గర వచ్చారు. నా నీ కాళ్ళు మోకుతా బాబు, నీ కాళ్ళు మోకుతా, చెల్లెనల్లా అది ఇత్త ఉన్నా నాన్న, కాళ్ళ మీద ఎత్త ఉన్నా అయ్యా, మా ముఖము చూడకుండా నాన్న, చెల్ల ముఖము చూడలేవా అయ్యా, చెల్లంటే ఆడవిల్ల అయ్యా, చెల్లంటే అర్లకాళ్ళ వాళ్ళ, ఒక మాట చెప్పుతున్నా నానా, చెల్లనల్లా ఎత్తుకోవే నానా, చెల్లనల్లా ఎత్తుకుంటా బాపు, అవ్వ పేరు మీద కాదు నానా, గంగరేవులా పోయి కాదు నానా, అంట చుట్టూ వాపుకుందామయ్యా, నీకన్నా పెద్ద దిక్కు నానా, నా మాకెవరున్నారయ్యా, ఎవరు లేని వాళ్ళు ఉన్నామయ్యా, పెద్ద నాన్న బలగం లేదాయే, చిన్నమ్మాల బలగం లేదాయే, ఎవరు లేని వాళ్ళ ఉన్నామయ్యా, తెలనల్లా దిత్త కాళ్ళ మీద వేసినాను నానా. తల్లి ప్రాణం మొంగను ఒకటంటే రెండంటలేవు. కొడుకులారా మీరు ఎందుకు ఎడతారా? కొడుకులారా నేను లేనా? తల్లి దావంగా తండ్రి తెచ్చిండు అనుకున్న తీరదని చెప్తలేవురా నాన్న. నానా నీ కళ్ళు మొక్కుతాను అయ్యా, నువ్వు చెల్లెలల్లా ఎత్తుకోవే నానా, నువ్వు చెల్లెలన్నా ఎత్తుకుంటున్నారా గంగరేవులా పోయి కాదు నానా, అంట చుట్టూ ఆపుకుందామయ్యా, నీకన్నా పెద్ద దిక్కు నానా, నా నామాకెవరున్నారయ్యా, మీ చెల్లె రాకపాయనా.
రే భీమనాయుడా, అబ్బ కంటనా ఏడబుత్తరా రామో రామ రా. పాపగారిగా ముండ ఉన్నది రామో రామో, పాపగారి ముండ ఉన్నది రామో రామ. 11 రోజులు ఆడే అవ్వని మింగిందంటే ఈ పోరి ముఖం చూస్తే 21 రోజుల వరకు పిడతత్త నేను.
నాయనా
మా చెల్లె దానవ్వా ఎడ్డిది కాదు, పిచ్చిది కాదు, మా చెల్లె గాయది కాదు. మీ అవ్వ చచ్చిపోతే మా చెల్లెందుకు రాలేదు దొరికేనా?
ఎందుకు రాలేదు నాన్న?
11 రోజుల నాడు అవ్వని మింగింది, 21 రోజుల వరకు అయ్యని మింగుద్ది. ఈ పోరి ముఖం చూస్తే 41 రోజు వరకు మా చెల్లె చచ్చిపోతానికి అందుకే మా చెల్లె రాలేదు. మా చెల్లె డాలవ్వా,
ఓరి చెల్లెలు కుక్కలు ఉన్నారా?
మనుషులకేం పుట్టిందిరా కుక్క?
మా చెల్లె డాలవ్వ ఎద్దుది కాదు, పిచ్చి కాదు, గాయతి కాదు. అరే భీమనాయుడా, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు.
నాన్న
మీ అవ్వది మండే కాటం మండుతుంది. ఇది అవ్వగండన ఉంటే పాపకార్యం ఉండా. ఈ పోరిని తీసి అవ్వ కాటల వారేంది. అవ్వ కాటల వారి అవ్వతోటి పాటుగా కాల్తది కూల్తది ఈ పోరి. మీరు ఈ పోరిని కాట్నాల వారెత్తే మీరు నా కొడుకులని మిమ్మల్ని తీసుకుపోయి పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా.
నాన్న ఎంత మాట అన్నవి. మా తల్లి చచ్చిపోగా మా చెల్లిని తీసి మా చేతులు పెట్టి, కొడుకులారా మీ కట్టమైతే మీ చెల్లె, చెల్లె కట్టమైతే మీరా, చెల్లెను సాది సవరించి పెంచి పెద్ద పేరుకుదేమని మా కాళ్ళు వేసి మా తల్లి ప్రాణం మీద ఇవాళ నువ్వన్న ప్రకారం కట్టణ వారైతే రేపు గల కట్టం వస్తుంది. కాగల కట్టం వస్తే ఎంత దూరాన్ని మా చెల్లెకి ఏర్పడితే భూమిలో కొరికొచ్చి అన్నానికి ఏ కట్టం ఏం బాధ తలారేవున కూర్చుని మా కట్టవడితే మా సుఖం అవుతుంది. మేము సాదుకుంటాం కానీ మేము చంపుకోమే.
చెల్లెని కాటం వెయ్యరా ఎయ్యరా?
కట్టం వెయ్యం వెయ్యం.
బిడ్డ ఎవరి బిడ్డ ఉన్నది రామో రామ. పోరి మీదకి నేను దాటరా.
రామో.
నానా ఇంత పాపాత్ముడిరా, నీ కాలైనా మా సెలవెత్తే సెలవిగా దాటిపోతావా? మా సెలవిగా దాటనీకి మనసు ఎట్టొప్పరా నాన్న? నువ్వు కటికవాడివా, కసాయి వాడివా? నువ్వు కన్న తండ్రివి కాదా? అప్పటికిప్పటికి కనరు నాన్న. కోడి పిల్ల నీకే పిల్లి దాడిపోతే కోడి పిల్ల బతుకుతూ ఉన్నారు, గొర్రె పిల్ల నీకు వెళ్ళి తొడలు దాడిపోతే గొర్రె పిల్ల బతుకుతూ ఉన్నారు. నువ్వు కన్నవాడిరా, మా సెలవిగా దాటినావు. మా సెల్ల సచ్చేది లేదు, బతికేది లేదు. నాన్న సెల్ల మాత్రం శాతకాదుకొని సరే నాన్న మా సెల్లమ్మకు నువ్వు చూడకుంటా కానీ గంగరేవులో తానం చేయాలి నాన్న. చివరికి పాలోడు నా పక్కన నీలముని పోతున్నట, ఏ సావు సావు నీళ్ళు కాబట్టి నాయన రారా గంగరేవులు తానం చేద్దాం, అందరం తానం చేద్దాం.
ఎక్కడికి అందరం కలిసా? వాడు చూడుర్రి నాయన రావే గంగరేవులా ఒక్కరేవు నాకు ఊరి తానం చేద్దాం అంటాను.
తాగుతాను
వీళ్ళు రమ్మనంటే అబ్బా నేను పోతా, నేను పోతే అవగండనం ఉండలేదా? అవగండనం ఉంటే పోరి దాని మొక్క చూస్తే పిడాలు తప్ప, నేను పిడాలు తప్ప, నేను పిడాలు తప్ప.
సత్యేంద్ర మరి
అబ్బో నేను చావాలి?
సత్యేంద్ర భూమి గెలుతాయి కావరా.
ఏ మోతుకుల కూడా అందరూ వచ్చే నేను చావత్తా, నేను బతాను. అబ్బో
గంత మొండి ఉండాలని లంచ కొడుకు వీడు మంచి మంచాలు చేస్తారు, ఈ లంచ కొడుకు సావత్తలేదు
అయితే పిడాలు తత్త. అరే ఆ పోరి కాటాల వారి చెప్తున్నాం మీరు నా కొడుకులు అని అందరూ ఒక్కరేవుల పోయి నీళ్ళ మునుగుదాం, లేదు మేము చెల్లెని చదువుకుంటామని మీరు అన్నారు అనుకో, మీరొక్క రేవుల నీళ్ళ మునగాలి, నేనొక్క రేవుల నీళ్ళ మునుగుతా.
నాయనా.
ఈ కాడికి వెళ్ళి నీకున్న మాకు జలసుతకాలు వాచిపోయినట్టే, నాకు మీకు జలసుతకం వాచిపోయినట్టేరా.
ఏం తలగా అన్నావు నాన్న జలసుత్కలు వాచిపోయినని. రక్త సంబంధం రా మనది. జలసుత్కలు అనగా నోటితో వాచిపోతాయా నాయనా? సరే నాకు పోదాం రావే, కానీ తానం చేద్దాం రా.
రన్ పో రన్ పిడా ఆ పోరు పిడా తత్త.
అయితే అది నాన్న భూమికి వెళ్తా అవుతావా?
మా చెల్లె డాలా ఏంటా పిచ్చిదా?
భూమికి వెళ్తా అవుతావా?
నా పిల్లలు ఎందుకు రాలే మా చెల్లె?
ఓరి చెల్లెని గుర్రాలు గుందా.
ఏ మా చెల్లె ఎందుకు రాలే?
మనసులకేం పోతుందిరా
గందుకే రాలే. రానంటే రాను, రానంటే రాను అన్నాడు. మీరొక్క రేవులు నీళ్ళ మునగాలి, నేనొక్క రేవు నీళ్ళ మునుగుతా. రామ రామ రఘు రామ దేవ అయ్య రామ అయ్య రామ. వెళ్ళిపోతా ఉన్నాడేమో దానైడు నేను చూడరా. మోతుకులు కూడే పోళ్ళు నా పిల్ల నచ్చింది, మీరందరూ నాతో రాని నీళ్ళ మునుగుదాము. మా కొడుకులతోటైతే మీరు ఎవరు పోవద్దు.
అది ఎందుకో
ఎందుకు పోవద్దు అంటే తానం చేసినాక చేదు నోరుతోటి ఇంటికి పోవద్దు అంటారు. మీరు మా కొడుకులతోటి పోతే వాళ్ళ చేతులు 5 లేవు 10 లేవు, వాళ్ళు చేదు నోరుతోటే ఇంటికి తీసుకపోతారు. వాళ్ళు భరణి తెప్పియరు, బీర్లు తెప్పియరు.
నాతోటి మీరత్తే నా చేతుల బొచ్చ రూపాయలు ఉన్నాయి కాబట్టి భరణి తాగేటోళ్లకు భరణి తెత్తా, బీర్లు తాగేటోళ్లకు బీర్లు తెత్తా, కళ్ళు తాగేటోళ్లకు కళ్ళు తెత్తా, థమ్సపులు తాగేటోళ్లకు థమ్సపులు తెత్తా. మా కొడుకుతోటి మీరు పోకుర్రి, నా పేరు నచ్చింది, అందరం మనం నాతో రారి, ఒక్కరే నీళ్ళ మునుగుదా. రామ రామ రఘు రామదేవ అయ్య రామ అయ్య రామ. గంగరేవుల వచ్చిన కానాడు దానాయుడు ఇద్దరు కొడుకులు కోడలు పాపదేవి ఆ బిడ్డనెత్తుకొని ఒక్కరే నీళ్ళ మునుగుతాను. దానాయుడు ఒక్కడు ఒకరే నీళ్ళ మునుగుతున్నాడా? తెలగంగా తన కన్నమొట్టలు బాపుకున్నాడు. కన్నమొట్టలు పళ్ళు బాపుకొనిరా ఎనకగల వాళ్ళు మర్రినారు. నీకు మరి భవనాల వేడికి రావద్దని అప్పని అబ్బా ఈ డాలర్ అనుకున్నాడు.
ఏమైంది?
మరి నా కొడుకులు పోతారు, పాత బంగ్లా కాడికి పోతారు, ఆడ దీపం ముట్టిస్తారు, పువ్వులు ఎత్తారు, దీపానికి దండం పెడతారు, ఆడ కూర్చుంటారు.
పోతారు, వేస్తారు,
దబ్బ నేను పోతా, నేను పోయి దీపం చూసి జరిగితే అవ్వగంటన ఉత్తే పోరి ఉంటుంది ఆడ.
ఏమైతుంది? ఉంటది.
దాని మొక్క చూస్తే పిడా తప్ప నేను పిడా తప్ప ఆ ఇంటికి నేను పోను, ఆ ఇంటికి నేను పోను. అవతలి వాడుకున్నది కొత్త బంగ్లా, ఆ బంగ్లా కాడికి పోతా, అది నాకు పొయ్యి మీద గంజు పెట్టుకోరాదా, పొయ్యి కింద కట్టెలు పెట్టుకోరాదా, నాకు మంట పెట్టుకుని అన్నం వండుకోరాదా, నేను ఆడి వాళ్ళేంది వాళ్ళ ఇంటికాడ తినాలేంది, ఆ పొయ్యి మొక్క చూస్తే పిడా తప్ప నా సార్ నేను ఉడికించుకుంటా తింటా, ఆ పొయ్యి మొక్క అయితే నేను చూడా, ఆ ఇంటికి పో అని అందరు పాత బంగ్లా కాడికి పోతే అవతల మళ్ళా వాడకైనా కొత్త బంగ్లా మళ్ళా వేటికైనా కొత్త బంగ్లా మళ్ళా వేటికైనా దాని వచ్చినాడు.
పెట్టుకోవద్దు.
కొత్త బంగ్లా కాడికి వచ్చిండు దానినాయుడు. అందరు వచ్చిర్రు, ఆయన రాలే. అయ్యా మా తండ్రి అయ్యా మా తండ్రి వస్తున్నాడు అంటే మా ఆయనకి వచ్చిన కానీ మీ అయ్యొక్క మాట అన్నాడు, ఇక్కడ ఈ పోరిని చూస్తే నేను చచ్చిపోతానని పాత కొత్త బంగ్లా కాడి వేయండి మీ అయ్యా, అవతల ఆడుకున్న బంగ్లా కాడి వేయండి అయ్యాను. మా అవ్వ చచ్చిపోయినా కోపం మీద ఉన్నాడు మా అయ్యా. ఈ కోపం ఎప్పటికి ఉంటుందా?
ఉండదు.
ఇవాళ కాకపోతే రేపు రాడా, రేపు రాకపోతే ఎల్లుండి రాడా మా అయ్యా అనుకున్నారు ఇద్దరు కొడుకులు.
అత్తడు అత్తడు.
ఆ చెల్లెకు పాపది పత్తతోటి పాలు దడుపుతాను. అవ్వ చచ్చిపోయి ఒక్క రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. మూడో నాడు పిట్టకి పెట్టిండు.
మూడనాడు పిట్ట పెడితే దానినాడు పిట్టకాడి పోలే. ఎందుకు పోలే?
ఎందుకు
దబ్బన పిట్టకాడి నేను పోతా, నేను పోతే అక్కడ అవ్వకుండా పోరి ఉంటుంది. దాని ముఖం చూస్తే పిడత్తా, నేను పిడత్తా. వాడు పిట్టకాడికే పోలే. మూడొద్దుల పోలేదా? ఐదొద్దుల పిట్ట పెడితే ఐదొద్దుల పోలే, తొమ్మిదొద్దుల పిట్ట పెడితే తొమ్మిదొద్దుల పోలే. గానాడు ఇద్దరు కొడుకులు చూడు, మా నాయన రాకపోతే మా తల్లి మీద పండుగ చేస్తామన్నారు. 10వ నాడు కార్యకర్తలు చేసుకొని 11 రోజు నాడు ఆ కన్న తల్లి శాంతిమణి పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగ పండుగలు ఘనంగా మళ్ళీ పండుగలు పండుగలు వేసి పండుగ తెల్లారి ఎండు ఆనాడు చెల్లెకు పేరు పెడదామంటే టైం సందర్భం కలిసి రాలే.
ఏయ్,
ఎందుకు కలిసి రాలే?
ఎందుకు?
11 రోజుల నాడు అవ్వకు బేరంతరం చచ్చిపోయింది. మళ్ళీ దినాలేటలకు 11 రోజులు అయినాయి. మొత్తం ఎన్ని రోజులు? 22 రోజులు.
22 రోజులు అవుతుంది.
చుట్టే కదా, చుట్టూ ఎవరైనా పేరు పెడతారా? చుట్టూ ఎవరైనా పేరు పెడతారా? 22 రోజులు గడిచినాయి. పేరు పెడితే 21 రోజు నాడు పేరు పెట్టాలి.
అయ్యో మళ్ళీ ఏం లేదా?
22 రోజులు గడిచినాయి, చెల్లెకు పేరు పెట్టే. పేరు పెట్టకపోతే అంటే ఆ చెల్లెని ఆదుకుంటా అంటే అంటే 41 రోజు వచ్చిందో, 41 రోజు వచ్చింది. 41 రోజు అప్పుడు రామనాయుడు అనుకున్నాడు, పేరు పెడితే 21 రోజు కన్నా పేరు పెట్టాలి, లేదా 41 రోజు నాడన్నా పేరు పెట్టాలి.
ఏమనుకున్నాడు? పేరు పెట్టాలి,
అరే మా అయ్యలేని పేరు మేము ఎట్లా పెట్టుకుంటాం?
పెట్టుకోవద్దు.
మా అయ్య ఇగత్తడు అగత్తా మా అయ్య రాలే, మా అయ్య కొత్త బంగ్లా కాడు ఉన్నాడు. అరే తమ్ముడ భీమనాయుడా,
వస్తాను ఇప్పుడే డాడీ వస్తాడు.
అన్నా రామనాయుడా, అన్నా రామనాయుడా, ఏ మాట అన్నా?
తమ్ముడ భీమనాయుడా, కనుక మాట మన చెల్లె కానాడు పేరు పెడదామంటే టైం సందర్భం కలిసి రాలే.
అవును నిజమే అన్నా.
ఇవాళ 41 రోజు అవతల వాడ కొత్త బంగ్లా కాడ మన అయ్యున్నాడు.
అవునే అవును,
నువ్వు పోయి తండ్రిని తీసుకురా, నాయన ఇంటికి పెద్ద దిక్కు నువ్వు, నువ్వు లేని పేరు మా చెల్లెకి ఎట్ట పెడతావు అని తండ్రిని బతిలాడి తీసుకురా. తప్ప అయ్య రానంటే తండ్రిని గదా పట్టుకో, కడుపులో తలబెట్టు. అంతలా అంటే మన అయ్య కాళ్ళు మొక్కానే కానీ తండ్రిని తీసుకురా. మన తండ్రి కాళ్ళు మనం మొక్కితే మనకేమైనా నాదానా?
మనకే నాదుక మన తండ్రి కాదా?
మన అయ్య కాళ్ళు మనం మొక్కితే మనం నాదాన ఏం లేదు.
మనకేం నాదు కాదు.
తండ్రి కాళ్ళు మొక్కానే కానీ నువ్వు తీసుకురాపో.
సరే అన్నా, అన్నమాట గిరిదాటిన వాడు చిన్నవాడు భీమనాయుడు. నా తండ్రి దగ్గర పోయి తండ్రి భద్రా తీసుకొస్తానని తన తండ్రి బయటికి వెళ్ళిపోతాను చూడమ్మా.
ఏయ్
హరి నందానో దేవరాజ హరి రామ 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 హరి రామ రామ రామ.
వాడాలు వెళ్ళినాడే
రామ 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 రామ
రామ వరి మేడలు
రామ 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 రామ
గడిగోడలు వెళ్ళినాడే
రామ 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 రామ
ధనార్దన్ తండ్రి వేడికి ఎప్పుడు రాని వచ్చినాడా నానా డాల్నాయుడా.
ఒరేయ్ భీమనాయుడా, ఎందుకంట వచ్చినావు?
లంజ కొడుకు మావ రంగు నా మొలక కుందలేగినట్టు చూడు, లంజ చూడు, వాడు బ్రేక్ డాన్స్ చూడు, వాడు డాన్స్ చూడు, వాడు భరతనాట్యం చూడు.
ఎందుకంట వచ్చినావు? ఏం పని ఎలగరా? ఎందుకంట వచ్చినావు? ఎందుకు వచ్చినావురే?
నాయన ఎందుకు వచ్చాడు? నువ్వు తండ్రివి కాదా, మేము కొడుకులం కాదా? నీ దగ్గర రాకపోతే ఎవరి దగ్గర పోతావు నాన్న? ఎందుకు వచ్చావు ఒక మాట అన్నావు. నాయన సెలవు పుట్టినాక 11 రోజుల వరకు తల్లి ప్రాణం మీద 21 రోజున పేరు పెడదామంటే సమయం సందర్భం కలిసి రాలేదు.
ఆదాయం ఉంది కదా,
శిల్పే 5 నిమిషాలు.
అయిపోయింది అని తీసుకుంటా.
చిన్న బ్రేక్, చిటుకలో వచ్చేస్తాం. ఎప్పుడు చూస్తూనే ఉండండి Rajanna Oggukatha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. Rajanna Oggukatha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. ఇప్పుడు ఇక్కడ తీసిన వీడియో.